నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Tasty టేస్టీగా చపాతీలోకి పూరీలోకి కూడా ఈజీగా ఒక కర్రీ చేసుకోవచ్చు. అదేనండి, మనం అందరూ రెగ్యులర్గా చేసుకునే బొంబాయి కర్రీ, బొంబాయి చట్నీ లాంటి కర్రీ. పూరీ కూర చేస్తాం కదా, సేమ్ అలాగే చిన్న మార్పులు అంతే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక నలుగురు ఐదుగురు సరిపడా కర్రీ అన్నమాట ఇది. దానికి పెద్ద ఆనియన్స్ ఒక 4 కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక క్యారెట్, ఒక ఆలు, ఒక టమాటో, 4 పచ్చిమిరపకాయలు. ముందుగా కడాయిలో నూనె వేసుకుని 2 స్పూన్స్ సరిపోతుందండి. 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు. కొంచెం వేగిన తర్వాత కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, అంటే పావు స్పూన్ పావు స్పూన్ సరిపోతాయండి. చిన్న స్పూను సరిపోతాయి. చట్పటమని వేగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు. దీనికి నేను ఎక్కువ అల్లం వెల్లుల్లి దంచేసి కానీ లేకపోతే సన్నని తరుగు కూడా వేస్తాను. నేను పేస్ట్ కూడా వేసుకుంటాను చిటికెడు, అంటే పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదు అంటే 4 రెబ్బలు, 4 చిన్న అల్లం ముక్క కూడా దంచి వేసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు సన్నని తరుగు కూడా వేసుకోవచ్చు, చీలికలు కూడా వేసుకోవచ్చు. మీకు కారం బాగా కూర అంతా పట్టాలి అంటే ఇలా చిన్న తరుగు సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీకు కూర త్వరగా అయిపోవాలి అంటే క్యారెట్, బంగాళదుంప ఉడికించి కూడా వేసుకోవచ్చు. లేదు మనకు టైం ఉంది అంటే వీటితో పాటు ఉడికిన టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ముందుగా ఉడికించేసుకుని వేసుకునే కన్నా. ఇది లో ఫ్లేమ్లో అలా బాగా వేగాలి. ఒక క్యారెట్, ఒక ఆలు, ఒక బంగాళదుంప సరిపోతుంది. మరీ ఎక్కువ వేసినా కూడా టేస్ట్ మారిపోతుంది. ఈ బాగా వేగి ఉప్పు కారం అన్నీ కూడా పట్టాలంటే ఇప్పుడే ఉప్పు, పసుపు, కారం కూడా మన రుచికి సరిపడా వేసుకోవాలి. దీనికి మోస్ట్లీ పచ్చిమిరపకాయ కారమే సరిపోతుందండి. కాస్త మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ ఉప్పు కారాలన్నీ కూడా ముక్కకు బాగా పడతాయి. ఆ వేగుతూ ఉడికిన ముక్క టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక టమోటా, చిన్న పులుపు కావాలి కదా, ఒక టమోటా, అది కూడా బాగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుని ముక్కలన్నీ బాగా ఉడికే వరకు, మీకు పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు ఉంటే.
మూత పెట్టేసుకుని బాగా మరిగే ఉడకాలండి. ఉడికిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ శనగపిండి ఒక కప్పు నీళ్ళల్లో బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ముందుగా ఎందుకు కలుపుకోవాలంటే ముందుగా కలిపితే కాస్త టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అప్పటికప్పుడు కలిపి వేసింది త్వరగా చిక్కబడిపోతుంది. ఇలా కాస్త నానింది టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ముక్క బాగా ఉడకాలండి, ఇంకాస్త ఉడకాలి, ఇంకొంచెం ఉడకలేనట్టుంది. ఒక 5 మినిట్స్ ఇంకా ఉడకల. మీకు త్వర త్వరగా అయిపోవాలంటే ముందుగా ఉడికించేసుకున్నా సరే ఈజీగా అయిపోతుంది. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ నీరు అంతా ఎగిరిపోయాక అప్పుడు ముందుగా మనం కలుపుకున్న శనగపిండి వేసేసుకోవాలి. శనగపిండి వేసేటప్పుడు పొయ్యిని హైలో పెట్టద్దు స్టవ్ని, ఎందుకంటే హైలో పెడితే త్వర త్వరగా బాగా ఇదైపోతుంది. లో ఫ్లేమ్లో అలా కలుపుతూ గట్టిపడే వరకు ఉంచుకోవాలి. ఒక్కసారిగా చిక్కబడిపోయి పేస్ట్ లాగా అయిపోతుందండి హై ఫ్లేమ్లో అయితే. ఇలా సన్న మంటపై నిదానంగా కలుపుకుంటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి. చపాతీ, రోటీ, పూరి, పరోటా దేనికైనా కూడా చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ కర్రీ ఈజీగా కూడా చేసుకోవచ్చు. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా డిసెంబర్ కదండి, అందరికీ advance happy new year. Like చేసి షేర్ చేసి కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయడం.